తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క చిత్తా, స్వాతి, విశాఖ 3 పాదాలు. తులారాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన విషయాలలో అంటే గృహానికి సంబంధించిన విషయాల్లో, మాటల విషయంలోనూ ఆకస్మికంగా అపార్థాలకు అవకాశం ఎక్కువ ఉన్న రీత్యా వీలైనంత వరకు మాట్లాడేటప్పుడు వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలలో అంటే మీరు ఏదైనా ఒక ఆలోచనతో ఒక పని చేద్దాం అనుకుని ముందుకు వెళ్ళే సందర్భంలో మీ యొక్క తోబుట్టువులు కానీ లేకపోతే మీతో కాంపిటేటర్స్ ఎవరన్నా ఉంటే మీ సేమ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళతో ఉండే కాంపిటేటర్స్ కానీ వారి యొక్క సలహా సంప్రదింపులతో వారి ఆలోచనలను మీ ఆలోచనలతో షేర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి కూడా చాలా వరకు ప్రయోజనకారిగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా మీకు మీ సొంత నిర్ణయంతో తీసుకుని ముందుకు వెళ్ళాలి అని చేసుకునే ప్రయత్నాల్లో కొంత ఘర్షణ, మాట పట్టింపులు, అపార్థాలకి అవకాశం ఉన్న రీత్యా వాటికి తావివ్వకుండా వాటికి ప్రలోభాలకి గురి కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే కనబడుతోంది.